Lakshman ఆరోగ్య గ్రామంలో పంచకర్మ మొదలైంది. సార్, మీ పేరు?
జుట్టు విజయ భాస్కర్.
ఈయన అసలు ఆరోగ్య గ్రామం అంటే ఏంటి, అక్కడ ఇక్కడ ఏం జరుగుతుంది తెలుసుకుంటానికి వచ్చారు, తెలుసుకున్నారు. సార్, ఎన్ని కేజీలు తగ్గారు సార్?
10 డేస్లో 4.5 kgs.
ఆరోగ్య గ్రామంలో ఫస్ట్ మన ఆరోగ్య గ్రామంలో పంచకర్మని స్టార్ట్ చేసింది విజయభాస్కర్ గారు. ఫస్ట్ క్యాండిడేట్ మీరే. మీ అనుభవాలు చెప్పండి సార్.
బాగుంది. ఎస్పెషల్లీ రంజన్ పాత్ర ఎవరైతున్నారో చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది. So first oil massage and then next steam bath and then next shower. దాదాపు 1 అవర్ చేశాడు. అయితే నాకు 2-3 డేస్ నుంచి కాస్త థైస్ అండ్ this thing అన్ని కాస్త డ్యూ టు ఎక్సర్సైజ్ నుంచి ఉండేది. నిన్నటికి బాగా సెట్ అయిపోయింది.
సెట్ అయిపోయింది. అంటే దీని తోడు ఏంటంటే మనం 90% ఫుడ్ ఇచ్చేస్తున్నాం. ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉంది అని అంటే మన పంచకర్మ ద్వారా కూడా అది కూడా రిలీఫ్ అవుతారని చెప్పేసి అని అనుకో.
Yeah, it's a cleaning process అండి ఫర్ the body.
ఎస్,
దాంతోపాటు ఇది యాడ్ చేయడం మంచిది. మీ ఆలోచన మంచిది.
మంచిది. ఈయన ఎవరు అనుకుంటున్నారు? హైడ్రా కమిషనర్ గారు ఉన్నారు కదండి, రంగనాథ్ గారు క్లాస్మేట్ అండి. ఇంతకీ విషయం ఏంటంటే ఇది ప్రారంభించింది రంగనాథ్ గారు అన్న విషయం తెలియదండి. రంగనాథ్ గారితో మాట్లాడుతుండగా ఎక్కడున్నావు అని అంటే నేను ఆరోగ్యం ప్రారంభించింది నేనే అని చెప్పి వీళ్ళిద్దరూ ఎంతో ఏలకోలం అనుకున్నారు. నా మాట మన్నించి లక్ష్మణ్ ఆరోగ్య గ్రామాన్ని ప్రారంభించడానికి వచ్చినటువంటి రంగనాథ్ గారికి చేతులెత్తి నమస్కారం పెడుతూ మీ ఆశీర్వాదం అలాగే మీ సలహాలు మీ సహకారాలు మాకు కావాలని కోరుకుంటూ ఆహారంతో ఆరోగ్యం, లక్ష్మణ్ ఆరోగ్య గ్రామం.